స్వామి, ఈరోజు నేను కూకట్పల్లికి వచ్చాను. కూకట్పల్లిలో సాయిబాబా నగర్కి వచ్చానండి. వీరు విజిటింగ్ పిలిచారు. సో వారి విజిటింగ్ కోసమని ఇక్కడికి వచ్చాను నేను. ఒకసారి దీంట్లో ఎలా ఉంది, వాస్తు ఏ విధంగా ఉందో చూద్దామని. ఇది ఈ గేట్ అండి. గేట్ ఎలా ఉండాలంటే ఉచ్చ నీచ స్థానాలు అంటే ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్ వరకు చూసుకొని మధ్యలో ఉండి మధ్యలో నుంచి ఇటువైపు ఓపెనింగ్ చేయాలి. వీరు ఏం చేశారంటే మధ్యలో నుంచి అటువైపు ఓపెనింగ్ చేశారండి. ఎప్పుడైతే అటువైపు ఓపెనింగ్ చేశారో గేటు నీచ స్థానంలో పడిపోయింది. ఇక్కడి నుంచి మాత్రమే ఓపెనింగ్ రావాలి. అంటే వాయువ్యం ఏరియా అంతా పడమర వాయువ్యంలోనే ఓపెనింగ్ ఉండాలి. సో వీరు ఇటువైపు కూడా ఓపెన్ చేశారు కాబట్టి ఈ ఏరియా అంతా డ్యామేజ్ అయిపోయిందండి. సో అది మంచి రిజల్ట్ ఇవ్వదు. అందుకే గేట్ను ఇక్కడ నుంచి ఇటువైపు మాత్రం ఓపెనింగ్ చేయాలి అంటే ఆ గేట్ ఇక్కడ వరకు తీసుకొని వచ్చినప్పుడు మాత్రమే మంచి రిజల్ట్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి స్వామి, ఇక్కడికి వచ్చినప్పుడు టీవీ అనేది వెస్ట్కి ఇచ్చారు వీళ్ళు. వెస్ట్కి ఇస్తే ఏమవుతుంది, జనరల్గా నా వీడియోలో చెప్పినట్టు వీళ్ళు ఇక్కడ ఈ 2 చైర్స్ ఇక్కడ ఇచ్చేసారు చూడండి, కిందికేసి ఇక్కడ ఇచ్చేసారు. ఇక్కడ కూర్చొని నేను ఎటు చూడాల్సి వస్తుంది, ఇటువైపు చూడాల్సి వస్తుంది. అంటే ఇటు వెస్ట్ దిక్కు చూడాల్సి వస్తుంది, అంటే పడమర శని స్థానం చూడాల్సి వస్తుంది. అందుకే వీరికి ఏం చెప్తున్నాను అంటే ఈ టీవీని ఈ వాల్కు మాత్రమే హ్యాంగ్ చేయండి, ఓన్లీ వాల్కే, ఇక్కడ ఈ ప్లేస్లో మాత్రమే హ్యాంగ్ చేయండి. అప్పుడు ఏమవుతాయి, ఈ చైర్స్ వెళ్ళేసి అటువైపు వెళ్తున్నాయి, ఇక్కడ కూర్చొని అటువైపు చూసే అవకాశం ఉంటుంది. ఇంకొకటి నాకు వీళ్ళ ఇంట్లో నచ్చింది ఏంటి అంటే ఈ ఆర్చ్ అండి. పైన ఆర్చ్ చూపించేసి ఆర్చ్, ఈ ఆర్చ్ చూడండి. ఇలా ఆర్చ్ డిజైన్ చేసుకోవడం వల్ల ఈ రెండు భాగాలుగా డివైడ్ అయిపోతుంది. నేను వీడియోలో చెప్పినట్టు హాల్ పెద్దగా ఉంటుంది అంటే ఇది డివైడ్ చేసే విధానం అన్నమాట. ఈ డివైడ్ చేసే విధానంలో బ్రిక్స్తో కనుక చేస్తే, రెడ్ బ్రిక్స్ ఇటుకలతో కనుక చేస్తే నెగిటివ్ ఎనర్జీ మొత్తం కట్ అవుతుంది. ఇప్పుడు ఇది 2 పార్ట్స్గా డివైడ్ అయిపోయింది స్వామి. ఇది వీరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది వీరికి మాస్టర్ బెడ్రూమ్లోకి వచ్చాను నేను. సో ఇది వాస్తవానికి వీళ్ళ ఇంట్లో ఇది కాస్త విదిక్కులకు దగ్గరగా ఉంది అండి. విదిక్కులకు దగ్గరగా ఉంది. విదిక్కులకు దగ్గరగా అంటే ఇక్కడ ఇగో ఇక్కడ పడమర వచ్చేసిందండి. ఈ కార్నర్లో పడమర వచ్చింది. ఈ కార్నర్లో ఎప్పుడైతే పడమర వస్తుందో ఇదంతా నైరుతి వైపు డైవర్ట్ అయిపోయిందండి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా నైరుతి వచ్చేసింది. పడమర నైరుతి, దక్షిణ నైరుతి ఇక్కడ వరకు వీరింటికి వచ్చేస్తే నేనేం చెప్తున్నానంటే ఈ విండోను వాడకడం కాదు, కంప్లీట్గా క్లోజ్ చేయాలి. క్లోజ్ చేయాలంటే ఏమంటారు సార్, ఇది ఓపెన్ చేయము అంటే అది సెట్ కాదండి. సో దీనికి పక్క ఈ 9 ఇంచెస్ వాల్ కింది నుంచి పై వరకు పెట్టవలసిందే. ఎప్పుడైతే 9 ఇంచెస్ వాల్ కింది నుంచి పై వరకు పెడతారో ఇది ఎస్కేప్ అవుతుంది అనమాట. అంటే నైరుతిలో కిటికీ ప్రమాదము.
సో ఆ కిటికీ మంచిదే, అటువైపు చూపించండి, ఆ కిటికీ మంచిదే, ఆ కిటికీ మంచిదే. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ వీళ్ళకి వాష్రూమ్ వచ్చిందండి, ఇక్కడ టాయిలెట్ వచ్చింది. ఇది లక్కీగా ఎస్కేప్ అయ్యారు. ఇది అంటే నైరుతిలో రాకుండా ఎస్కేప్ అయ్యారు. ఒకవేళ ఇది కనుక ఇక్కడ వచ్చేసింది అనుకోండి, ఇది నైరుతి కింద పడిపోయేది. ఇంకో పాయింట్, వీళ్ళు ఇక్కడ ఏం చేశారు అంటే, నా బెడ్స్ గురించి కూడా చెప్తూ ఉంటాను, నా బెడ్ల గురించి కూడా నా వీడియోలో చెప్తూ ఉంటాను నేను. బెడ్స్ అనేది వీరు తీసుకొచ్చేసి ఇక్కడ ఆ వాల్కు దగ్గర వేశారు. కాదండి, దీన్ని ఈ వాల్కు దగ్గర వేయాలి. ఇక్కడ ఇచ్చిన గ్యాప్ ఆ ముందు రావాలి, ఆ ఉత్తరం వైపు ఇంత గ్యాప్ ఉండాలి, అక్కడిచ్చిన ఒక 6 ఇంచెస్ గ్యాప్ అనేది ఇటువైపు రావాలి. పైగా ఇక్కడ చాలా ప్లేస్ వదిలిపెట్టారండి, ఇక్కడ చాలా గ్యాప్ ఇచ్చారు, ఇంత గ్యాప్ ఇవ్వడానికి వీలు లేదు. సో ఇక్కడ వెయిట్ ఎక్కువ ఉండాలి, ముందు వెయిట్ తగ్గిపోవాలి. అందుకని ఆ బెడ్ను ఇటువైపు వేయాలి, ఇక్కడ ఒక 6 ఇంచెస్ గ్యాప్ ఇవ్వాలి, ఇటు కూడా 6 ఇంచెస్ గ్యాప్ ఇవ్వాలి స్వామి. ఇంకొకటి ఏంటంటే ఈ మాస్టర్ బెడ్రూమ్లో గ్రీన్ కలర్ ఉందండి. ఈ గ్రీన్ అండ్ బ్లూ ఏంటి అంటే వాటర్ ఎలిమెంట్స్, నీటితో సమానం అవి. అవి మనం భూమి మీద వాటర్ పోస్తే సాయిల్ ఎనర్జీ ఎలా తగ్గిపోతుందో బలము తగ్గిపోతుంది. ఇది కంప్లీట్గా నైరుతి కాబట్టి దీని ఎఫెక్ట్ నెగిటివిటీ ఉంటుంది. అంటే ఇది వాటర్ ఎలిమెంట్, నీటికి సంబంధించింది. కానీ ఇది నైరుతి అంటే భూమి, ఎర్త్ ఎలిమెంట్ అనమాట. భూమి మీద నీరు పడితే ఎలా డిస్టర్బ్ అవుతుందో, బురదగా మారుతుందో, దానికి బలం ఎలా తగ్గిపోతుందో, ఇక్కడ బలము పూర్తిగా తగ్గిపోతుంది. సో కావున వీరికి ఏం చెప్పానంటే దీని మీద బ్రౌన్ స్టిక్కర్స్ కానీ ఎల్లో కలర్ స్టిక్కర్స్ కానీ, బ్రౌన్ వేస్తే మట్టి కలర్ అనమాట. So brown stickers or yellow colours వేస్తే దీన్ని రిమూవ్ చేయాల్సిన అవసరం లేకుండా ఇది బ్యాలెన్స్ అయిపోతుంది. ఓకేనండి, ఇది యూటిలిటీలుగా వాడుకుంటూ ఉంటాం. సో యూటిలిటీ ఏరియానే వాడుకోవచ్చు. కానీ చాలామంది చేసే తప్పిదం ఏమవుతుందంటే ఈ ఏరియాలో వాషింగ్ మిషన్ కానీ సో ఇలాంటివి పెట్టేసి ఏం చేస్తారంటే ఆగ్నేయం కప్ అయిపోతుంది కంప్లీట్గా. ఈ కార్నర్లో ఇది నెట్టేశారు, ఇది ఎప్పుడైతే ఈ కార్నర్లో నెట్టేస్తారో ఆగ్నేయం కప్ అవుతుంది. అందుకని దీన్ని ఈ ఏరియాకి తీసుకొని రావాలి. ఇలాంటి మిషనరీ ఏమున్నా కూడా ఇటువైపు తీసుకొని రావాలి. అప్పుడు ఏమవుతుందంటే ఈ ఆగ్నేయము బ్యాలెన్స్ అవుతుంది స్వామి. ఓకే, ఈ డోర్ బాగానే ఉందండి, దీనికి ఏం ప్రాబ్లం లేదు. సో ఆల్రెడీ ఇక్కడ కూడా గ్యాప్ మెయింటైన్ చేస్తారు. ఇక్కడికి వచ్చినప్పుడు ఇది బాల్కనీ ఏరియాగా కట్ చేసుకున్నారండి. ఈ రూమ్ అంతా బాల్కనీ కట్ అయిపోయింది. కానీ ఇక్కడ చూసినప్పుడు ఇది మాస్టర్ బెడ్రూమ్ ఏం చేశారంటే ఇటువైపు తీసుకొచ్చారు, ఇది ఇటువైపు తీసుకొచ్చారు, ఈ ఏరియా కట్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ వాల్. అప్పుడు ఏమవుతుందంటే ఈ ఏరియా కట్ అయిపోయిందండి. సో బాల్కనీతో ఈ ఏరియా కట్ అయిపోయింది కాబట్టి దీన్ని బ్యాలెన్స్ చేయాలి అంటే దీనికి ఇక్కడ నుంచి పై వరకు గ్రిల్ వేసుకున్నారనుకోండి, ఇది ఒక రూమ్ అవుతుంది. అది ఏ విధంగా అయితే రూమ్ అయిపోయిందో ఇది కూడా ఒక రూమ్ అవుతుంది. కింద నుంచి పై వరకు గ్రిల్తో కవర్ చేయాలి, అప్పుడు ఇది రూమ్ అవుతుంది. పైగా ఇక్కడ నుంచి వీళ్ళ రూమ్ ఇక్కడ వరకే కాబట్టి, ఇక్కడ నుంచి వీళ్ళ రూమ్ ఇక్కడ వరకే కాబట్టి ఇక్కడ నుంచి కూడా క్లోజ్ చేస్తే ఇది ఒక ఆకారం వచ్చేసే అవకాశం ఉంటుందండి. లేకుంటే ఈ ఏరియా కట్ అయి ఇది లిఫ్ట్ ఇచ్చారండి, ఇక్కడ లిఫ్ట్ ఇచ్చారు. జనరల్ కాన్సెప్ట్ ఏంటి అంటే ఇంటికి తూర్పు అంటే డిగ్రీస్లో తూర్పు 90 డిగ్రీస్లో ఉన్నప్పుడు ఇది వాయువ్యం అవుతుంది. కానీ ఇది విదిక్కులో ఉంది. విదిక్కులో అంటే ఇక్కడ వచ్చేసి ఉత్తరం ఇక్కడ వచ్చి పడిపోయిందండి. అంటే ఇది ఉత్తరంలో వచ్చేసింది, లిఫ్ట్ ఉత్తరంలో వచ్చేసింది, ఇక్కడ గొయ్యిలాగా మారిపోయింది. ఉండకూడదా అంటే ఉండొచ్చు. కాకపోతే ఇక్కడ జరిగింది ఏంటి అంటే దీని మూలంగా వీరు ఈ ఇంటి భాగము ఇటువైపు నెట్టేసుకున్నారండి. ఇక్కడ చూడండి, ఇది లోపలికి వెళ్ళిపోయింది, ఆ వాల్ బయటకు వచ్చింది, ఈ వాల్ బయటకు వచ్చింది, ఇది లోపలికి వెళ్ళిపోయింది స్వామి. ఎప్పుడైతే ఇది లోపలికి వెళ్ళిపోయిందో ఈ ఏరియా అంతా కట్ అయిపోతుంది, వాళ్ళకి ఏరియా అంతా ఉత్తరం అంతా కట్ అయిపోతుంది. ఈ ఉత్తరం కట్ కావడం వల్ల ఆ కార్నర్కి వెళ్తే ఉత్తర వాయు దోషం ఏర్పడుతుంది. సో దాంతో ఉత్తరము డ్యామేజ్ అయిపోతుంది అనమాట. సో లిఫ్ట్ వాయువ్యంలో పెట్టుకోవచ్చు, ఉత్తరంలో కూడా పెట్టుకోవచ్చండి. కానీ దీని మూలంగా ఈ కార్నర్ అంతా డ్యామేజ్ అయిపోయింది, ఈ ఏరియా అంతా డ్యామేజ్ అయిపోయింది. పైగా ఇలా ఉండడం వల్ల ఈ ఏరియా పెరుక్కుంటూ వచ్చేసింది. సో దీన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి అని అంటే ఇప్పుడు ఈ వాల్ ఇక్కడి నుంచి ఇలా కట్టేసుకొని ఇక్కడ మాత్రమే ఓపెనింగ్ చేసుకోవాలి, లేదా ఇది ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసుకొని వేరే జోన్లో పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయండి.